హాయ్ అండి, ఈరోజు నేను మీకు నా పట్టు శారీ కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఫస్ట్ది గోల్డ్ ఇంకా బ్లూ అండి. ఇది కింద అయితే బ్లూ బార్డర్ వస్తుంది. ఇదైతే పళ్ళు అండి, గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా. ఇదైతే నా పెళ్ళి పట్టు శారీ అండి ఇది. సో అందుకే ఫస్ట్ ఇదే చూపిస్తున్నాను. దీన్ని ఓపెన్ చేస్తాను. లోపలైతే ఇలా చెక్స్ వచ్చి డిజైన్ వచ్చి ఉంటుంది. అది బ్లూ ఉంది కదండి ఆ బోర్డర్, అది కింద మొత్తం శారీ అంతా ఇదే వస్తుందండి. చెక్స్ వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు ఒకటి మాత్రం గోల్డ్ వచ్చింది మొత్తం, మిగతా శారీ అంతా బ్లూ బార్డర్ వచ్చి చెక్స్ వచ్చి ఉంటాయి. దీని బ్లౌజ్ చూపిస్తానండి. ఇదైతే నేను మగ్గం వర్క్ చేయించాను. మొత్తం స్టోన్స్ ఇంకా పూసలతో వచ్చిందండి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. నేను ఫుల్ వర్క్ చేయించలే, నార్మల్గా ఇలా నెక్ ఇంకా హ్యాండ్స్ చేయించాను. ఎల్బో హ్యాండ్స్ కాదండి, షార్ట్ హ్యాండ్స్. థ్రెడ్స్కి అయితే నేను సింపుల్గానే హ్యాంగింగ్స్ అదే తీసుకున్నాను. ఇది సెకండ్ది. ఇది పింక్ ఇంకా లక్స్ గ్రీన్ వచ్చి ఉంటుందండి. ఇదైతే నేను మా అన్నయ్య పెళ్ళికి తీసుకున్నా. ఈ శారీ మొత్తం గోల్డ్ వస్తుంది. గోల్డ్ ఇంకా లోపలైతే సిల్వర్ కూడా కనిపిస్తుంది మీకు. ఈ శారీకి కుచ్చులు కూడా వేయించాను. కుచ్చులు అయితే నార్మల్ రెడీమేడ్ వేసేసారు, బోర్డర్ కూడా వేశారు. అది రెడీమేడ్ అండి, పళ్ళుకి మాత్రమే వచ్చింది అది బోర్డర్. శారీ ఓపెన్ చేస్తాను.
పళ్ళు అయితే గ్రీన్ వచ్చిందండి. ఫుల్ గోల్డ్ ఉంటుంది ఇది. గోల్డ్ ఇంకా సిల్వర్ కూడా వస్తుంది. లోపల అయితే సిల్వర్ కూడా షేడ్ ఉంటుంది. లోపల పింక్ ఇంకా ఫ్లవర్స్ వచ్చి లీవ్స్ కూడా వచ్చాయి కదా, డిజైన్ వచ్చింది. ఇది సిల్వర్ షేడ్ వచ్చింది. బార్డర్ వచ్చేసి గ్రీన్ గోల్డ్ కూడా వచ్చింది. ఇదైతే నా ఫేవరెట్ శారీ అండి. చాలా ఎక్కువ షైనింగ్ ఉంటుంది, బాగుంటుంది. దీని బ్లౌజ్ చూద్దాం. దీని బ్లౌజ్ డిజైన్ ఎలా చేయించానో మీకు చూపిస్తానండి. మగ్గం వర్క్ చేయించాను నేను. ఫస్ట్ అయితే నెక్ ఇలా ఫ్లవర్స్ వచ్చి ఇలా నాట్స్ వచ్చి ఉంది కదా అండి. అసలు ఇది వేరే డిజైన్ రావాలి ఇక్కడ, కానీ టైలర్ చెప్పాను కదా మొత్తం మార్చేసింది, మొత్తం డిజైన్ అన్నీ. సో మా అన్నయ్య పెళ్ళికి అని చెప్పాను కదా, ఆ టైంలో ఇంకా చేంజ్ చేయడం అవ్వదు కదా, సో అందుకే ఇంకా అలా ఉంచేసాను. హ్యాండ్స్కి కూడా బీడ్స్ వేసింది. నెక్స్ట్ ఆ బార్డర్ కూడా అదే వచ్చింది. కాకపోతే అసలు డిజైన్ వేరే డిజైన్ అండి. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుంది, ఇంకా ఏం చేయలేము. హ్యాంగింగ్స్ కూడా ఇంకా నేనేం వేయించలేదు, నార్మల్గా పెట్టించేసానండి. ఈ బ్లౌజ్ పీస్వే అలా చే నార్మల్ స్టిచ్చింగ్ చేసి పెట్టేసేసాను మొత్తం అండి. ఇప్పుడు శారీ బ్లౌజ్ ఓవరాల్గా మీకు కనిపిస్తుంది కదా. ఫ్రంట్ కూడా డిజైన్ వచ్చిందండి దీనికి. బ్యాక్ ఏం వేసిందో ఫ్రంట్ కూడా అదే వేసేసింది. ఇంకా హ్యాండ్స్ డిజైన్ అది. ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తాను. ఇది కూడా మగ్గం వర్క్దే అండి, పట్టు శారీ. ఇది స్కై బ్లూ ఇంకా వైలెట్ షేడ్ వస్తుంది. లోపలంతా స్కై బ్లూ వస్తుందండి, ఫ్లవర్స్ అది. మీకు ఈ శారీ బార్డర్ చూపిస్తాను బ్లౌజ్ చూపించిన తర్వాత.
నెక్ డిజైన్ అయితే ఇలా సింపుల్గా వేయించాను. హ్యాండ్స్ అయితే ఫుల్ వస్తుందండి. నాకు ఎల్బో హ్యాండ్స్ కన్నా షార్ట్ హ్యాండ్సే నచ్చుతాయి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి గోల్డ్ బీడ్స్ వేసిందండి. దీనికి హ్యాంగింగ్స్ ఏం వేయించలేదు నేను, నార్మల్గానే స్టిచ్చింగ్ చేయించాను. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చిందండి, ఫుల్ వస్తుంది డిజైను. ఇప్పుడైతే నెక్స్ట్ ఇది చూద్దామండి. ఇదైతే వైలెట్ ఇంకా ప్యారెట్ గ్రీన్. ఇది పళ్ళు వైలెట్ వస్తుంది, లోపల మొత్తం గ్రీన్ వచ్చింది. ఇది గోల్డ్ షేడ్ వస్తుందండి. దీని బ్లౌజ్ చూపిస్తాను. ఇదైతే నేను పూసలతో వర్క్ చేయించాను, మగ్గం వర్క్ అండి. గ్రీన్, వైలెట్ ఇంకా పూసలతో చేశారు. అక్కడక్కడ కూడా పూసలు వేశారు. ఈ శారీ ఓపెన్ చేద్దామండి. ఇదైతే పళ్ళు బ్లూ వచ్చింది.
లోపల స్కై బ్లూ వస్తుంది, బార్డర్ వచ్చేసి బ్లూ వచ్చింది. ఇది కాపర్ అండి, కాపర్ ఇంకా సిల్వర్ కూడా ఉంటుంది. దీని కుచ్చులు అయితే చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ చూపిస్తాను. ఇది ఇది కట్ వర్క్ వచ్చిందండి, ఫుల్ వర్క్ ఉంటుంది హ్యాండ్స్కి. నెక్ అయితే ఇలా గోల్డ్ బీడ్స్ వేసి చేశారు. హ్యాండ్స్ ఫుల్ వర్క్ ఉంది, బీడ్స్ కూడా వేశారు. దీనికైతే హ్యాంగింగ్స్ ఏం లేదండి, ఆ బ్లౌజ్ పీసే స్టిచ్చింగ్ చేసేసారు. ఫ్రంట్ కూడా సేమ్ బ్యాక్ వేసింది ఫ్రంట్ వచ్చింది. నెక్స్ట్ ఇది చూద్దాం. ఇది గ్రీన్ అండి, బార్డర్ వచ్చేసి అది. ఇది పళ్ళు వచ్చేసి రమా కలర్ అంటారు కదా అది. ఇదైతే మొత్తం గోల్డ్ షేడే ఉంటుందండి. ఇదైతే చాలా వెయిట్ ఉంటుంది. దీని బ్లౌజ్ చూద్దాం. ఇదైతే ఫుల్ వర్క్ అండి, మొత్తం మగ్గం వర్క్ చేయించా దీనికి కూడా. దీని నెక్ స్టోన్స్తో హైలైట్ చేశారు. మొత్తం పూసలు, స్టోన్స్. ఇదైతే హెవీ వర్క్ ఉంది. హ్యాండ్స్కి కూడా మిర్రర్స్ వేశారు. గోల్డ్ బీడ్స్ స్టోన్స్తో చేశారు.
మిర్రర్స్ వచ్చాయండి మంచిగా. ఇదైతే చాలా బాగుంది బ్లౌజ్. దీనికైతే హ్యాంగింగ్స్ కూడా వేయించాము. ఓవరాల్గా అయితే శారీ బ్లౌజ్ ఇదండి. నెక్స్ట్ చూపిస్తాము. ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకున్నాను అండి. నెక్స్ట్ ఇది వేరే బ్లౌజ్ పీస్ తీసి డిజైన్ చేయించా. శారీ మొత్తం పికాక్స్ ఇంకా ఫ్లవర్స్ వచ్చి ఉంటుంది. మొత్తం శారీ అంతా ఇది గోల్డ్ షేడ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి అది. పళ్ళు వైలెట్ వచ్చింది. బ్లౌజ్ చూపిస్తాను. ఇది కట్ వర్క్ వచ్చింది, ఇంకా ఫ్లవర్స్ వచ్చాయండి. నెక్ కూడా ఇలా వచ్చింది. ఇదైతే కొంచెం హెవీగానే అనిపిస్తుందండి. హ్యాండ్స్కి కూడా ఫుల్ వచ్చింది.
దీనికైతే హ్యాంగింగ్స్ సింపుల్గానే వేయించాను. నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం. ఇది పింక్, పళ్ళు పింక్ వచ్చిందండి. దీని బార్డర్ వచ్చేసి త్రీ కలర్స్ వచ్చింది, పింక్, గ్రీన్ ఇంకా వైలెట్ కూడా వచ్చింది. శారీ మొత్తం ఇదే అండి. దీని బ్లౌజ్ చూపిస్తాను. ఇది మగ్గం వర్క్ చేయించాను. ఇలా సింపుల్గా ఉంది, క్లాసీగా ఉంది కదా. హ్యాండ్స్కి కూడా సేమ్ వచ్చింది. నేను మల్టీ కలర్ థ్రెడ్ వేసా. నెక్స్ట్ చూపిస్తాను. ఇది పింక్. ఈ శారీ మొత్తం ఇదే అండి. పింక్ పళ్ళు వచ్చింది, బార్డర్ పింక్ వచ్చింది. ఈ శారీ మొత్తం ఫ్లవర్స్ వచ్చి ఇలా వచ్చింది. దీని బ్లౌజ్ చూపిస్తాను. ఇదైతే నేను ఎంబ్రాయిడరీ వర్కే చేయించానండి. ఈ డిజైన్ సెలెక్ట్ చేసినప్పుడు ఒకలా అనిపించింది, తర్వాత వేసాకైతే అంత లుక్ అయితే ఏం రాలేదు. నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఇది బ్లూ వచ్చి కాపర్ వచ్చింది బార్డర్. పళ్ళు అయితే బ్లూ వచ్చిందండి. శారీ మొత్తం స్కై బ్లూ వస్తుంది. నేను దీని బ్లౌజ్ అయితే నార్మల్గానే స్టిచ్చింగ్ చేయించేసాను, ఏం వర్క్ చేయించలేదు. మోడల్గా ఇలా నెక్ పెట్టించి ఇలా చేయించాను. నేను హ్యాంగింగ్స్ కూడా నార్మల్గానే ఉంచాను. నెక్స్ట్ చూద్దాం. ఇదైతే గ్రీన్ అండి. గ్రీన్ ఇంకా గ్రే వస్తుంది, లోపలంతా గ్రే ఉంటుంది. దీని బ్లౌజ్ అయితే శారీకే వచ్చేసిందండి. నేను ఇంకేం డిజైన్ చేయించలేదు. ఇలా ఇచ్చేసాడు పూసల వర్క్లా.
నెక్స్ట్ శారీ చూద్దాం. ఇదైతే క్రీమ్ ఇంకా మెరూన్ అండి. పళ్ళు వచ్చేసి క్రీమ్ వచ్చింది, శారీ మొత్తం మెరూన్ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా శారీకే వచ్చేసింది, అలానే స్టిచ్చింగ్ చేయించేసాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి.